జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రశాంత వాతావరణం నడుమ సాఫీగా పోలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం, కట్టుదిట్టమైన భద్రత నడుమ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల (ఈవీఎం) ను ఓట్ల లెక్కింపు కేంద్రమైన రుద్రారం గీతం యూనివర్సిటీ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూంలలో భద్రపరిచిన EVM security lock book registers లను, మూడు అంచెల సెక్యూరిటీ ఏర్పాటును జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు గురువారం పరిశీలించారు. ఈ సందర్భముగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా లోటుపాట్లకు తావులేకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద పకడ్బందీ సెక్యూరిటీ చర్యలు చేపట్టాలి అని అధికారులను ఆదేశించారు. ఐడి కార్డు లేకుండా ఎవరిని అనుమతించవద్దని CRPF security అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూంల వద్ద సాయుధ బలగాలతో పహారా ఏర్పాటు, ఎలాంటి అనుమానాలకు తావులేకుండా స్ట్రాంగ్ రూంలతో పాటు వాటి పరిసరాలను అనుక్షణం పరిశీలించేందుకు వీలుగా సీసీ కెమెరాలను అమర్చి మానిటర్ల ద్వారా పర్యవేక్షణ జరిపిస్తున్నట్లు తెలిపారు. కౌంటింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ నిషేధాజ్ఞలు అమలులోకి తెస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి ఇతరులెవరూ లోనికి వెళ్లకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. గీతం యూనివర్సిటీలో ఏర్పాటు చేస్తున్న ప్రతి కౌంటింగ్ హాల్, స్ట్రాంగ్ రూమ్ సీళ్లను క్షుణ్ణంగా పరిశీలిస్తూ అధికారులకు సూచనలు చేశారు. జూన్ 4న చేపట్టనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియకు ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. స్ట్రాంగ్ రూంల వద్ద ఏర్పాటు చేసిన సిసి కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షణ జరపాలన్నారు. కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపు విధులు నిర్వర్తించే అధికారులు, సిబ్బంది రాకపోకలకు, అభ్యర్థులు, ఏజెంట్ల రాకపోకల కోసం వేర్వేరు మార్గాలతో బారికేడ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. త్రాగునీరు, విద్యుత్ సరఫరా, కౌంటింగ్ టేబుల్స్, ఇతర అన్ని ఏర్పాట్లు పక్కాగా ఉండాలన్నారు. ఈ పరిశీలనా కార్యక్రమంలో trainee collector Manoj, EEPR Suresh, tahsildar Rangarao, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
మొత్తం తీసుకొని ఈ కింద గ్రౌండ్ కిందకి ఉంటుంది, పైన వరకు ఉంది.
ఎందుకు పైకి ఇక్కడే మీరు ఆపండి కదా. Nobody supposed to enter this barricade. ये बैरिकेड के अंदर कोई नहीं आना।
नहीं, कोई नहीं आना मैडम, कोई
कोई देखना है ना।
देखना है ना मैडम।
कहाँ आप इधर ही स्टॉप करना चाहिए, कोई आदमी होना चाहिए चेक करने के लिए।
लॉक भी इधर लिख दीजिए ना, लॉक बुक करके नाम।
టెక్నికల్ పవర్ బ్యాక్ పెడదామంటే
పవర్ బ్యాకప్ కోసం పవర్ పోయినప్పుడల్లా
మరి ఇప్పుడు దీనికి ఇది పెడితే ఏమవుతుంది?
వాళ్ళు అంటే పవర్ పోయినప్పుడు కూడా మనకు కంటిన్యూ ఆన్ అవుతుంది. పవర్ మ్యాక్సిమం పోవట్లేదు, పవర్ పోయినప్పుడు కూడా ఆన్ అవుతుంది.